Hello friends, welcome back to lalitha's kitchen Tips. ఈరోజు నేను ఈ వీడియోలో తోటకూర పెసరపప్పు కాంబినేషన్లో ఫ్రై చేసి చూపిస్తాను అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, అద్దరిపోతుంది. అలాగే హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ తోటకూర, అలాగే శరీరానికి చలువ చేసే పెసరపప్పు, ఈ కాంబినేషన్లో ఫ్రై బాగుంటుందండి. తప్పకుండా అందరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. దీనికోసం మనం ముందుగా తోటకూర తీసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న తోటకూర వచ్చేసి మూడు కట్టల తోటకూర. ఇది ముందుగానే బాగా కడిగేసుకోవాలండి, క్లీన్ చేసుకొని ఆ తర్వాత మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ తోటకూరలో ఉండే చిన్న చిన్న కాడలు ఉంటాయి కదా, ఆ కాడలను కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఇంకా హెల్త్కి కూడా మంచిది. నేను తీసుకున్న మూడు కట్టల తోటకూరకి ఇలా మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పు తీసుకొని ముందుగానే ఒక పది పదిహేను నిమిషాల ముందుగా నానబెట్టుకోండి. కావాలంటే ఇంకాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు పెసరపప్పు. తర్వాత మనము స్టవ్ వెలిగించుకొని ఇలా కడాయి ఒకటి పెట్టుకొని దీంట్లోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె కొంచెం వేడొచ్చిన తర్వాత దీంట్లోకి పోపు దినుసులు వేసుకోండి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు మొత్తం కలిపి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని దోరగా వేయించుకోండి. కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఒక పది నుంచి పదిహేను వరకు తీసుకొని కొంచెం నలగొట్టి వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఆ తర్వాత ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు అనేది ఈ ఫ్రైలోకి ఖచ్చితంగా వేసుకోండి, లేకపోతే బాగుండదు. తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ మగ్గించుకోండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. చిన్న ఉల్లిపాయలు అయితే రెండు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గటం కోసం కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. అలాగే దీంట్లోకి కొంచెం కరివేపాకు, అలాగే మీకు ఫ్లేవర్ నచ్చితే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి, బాగుంటుంది. తర్వాత ఇలా కలుపుకొని ఈ తాలింపు అనేది పూర్తిగా మగ్గకుండానే మనం ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. మనకి తాలింపు మగ్గిన తర్వాత పూర్తిగా వేగిన తర్వాత అయితే పెసరపప్పు వేగదు కాబట్టి ఇలా కొంచెం ఉల్లిపాయ ముక్కలు అవి మగ్గినప్పుడే మనం పెసరపప్పు వేసుకొని వేపుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు అల్లం పేస్ట్ కూడా వేసుకోండి. ఈ పెసరపప్పు అనేది నూనెలో వేగితే మంచి టేస్ట్ వస్తుందండి, కాబట్టి ముందుగా మనము ఇలా పెసరపప్పుని వేయించుకోవాలి. ఇలా పెసరపప్పు వేపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కట్ చేసుకున్న తోటకూర వేసుకోవాలి. ఈ తోటకూర అనేది వేస్తుంటే పైకి వస్తుందండి గిన్నెకి, అలాగే మనకి వెంటనే మగ్గిపోతుంది. అలాగే దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఆ తర్వాత మనము స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ తోటకూర తాలింపులో బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా అడుగు నుంచి పై వరకు బాగా కలుపుకోవాలి. మనం ఆకుకూరల పైన వెంటనే మనం కూర వేసిన వెంటనే మూత పెట్టకూడదండి. మూత పెడితే మనకి కలర్ అంతా కూడా మారిపోతుంది, గ్రీనిష్గా లేకుండా బ్లాక్గా వచ్చేస్తుంది. కాబట్టి ఏ ఆకుకూరలైనా మనం తాలింపులో వేసిన వెంటనే మూత పెట్టొద్దు. ఇలా మనకి తోటకూర కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఆగి తీసి కలుపుకోవాలి. మగ్గిన తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆకుకూరల్లో మనకి ఉప్పు అనేది కొంచెం తక్కువగానే పడుతుంది, చూసి వేసుకోండి. మనం ఉల్లిపాయల్లో కూడా కొంచెం వేసాం కదా, ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది.
తర్వాత ఈ విధంగా కలుపుకోండి. మనం ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఈ ఫ్రై అంతా కూడా కాస్త నీరు నీరుగా చూడండి ఈ విధంగా వస్తుంది. ఈ నీరంతా ఈ ఫ్రైలో నీరంతా ఎగిరిపోయే వరకు కూడా మనం మళ్ళీ కలుపుకుంటూ ఇలా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. మొత్తం డ్రైగా వచ్చేస్తుంది చూడండి, ఇలా వస్తుంది. ఇప్పుడు మనకి ఇలా బాగా ఫ్రై లాగా వచ్చిన తర్వాత మనం దీంట్లోకి కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోండి, మీ టేస్ట్ని బట్టి ఒకటి నుంచి ఒకటిన్నర స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకోండి. కారపు వాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు కలిపేసుకొని ఆ తర్వాత దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు చివర్లో దీంట్లో తరిగిన కొత్తిమీర వేసేసుకొని ఒక్క నిమిషం పాటు ఈ విధంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి, ఎంతో హెల్తీగా టేస్టీగా ఈ పెసరపప్పు తోటకూర ఫ్రై అనేది తప్పకుండా అందరూ ట్రై చేయండి. తర్వాత లాస్ట్లో ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటా అండి నేనైతే. మీకు నచ్చితే మీరు కూడా వేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది ఈ తోటకూర పెసరపప్పు ఫ్రై అనేది. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. అలాగే క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching my videos. Have a nice day. Bye.